క్రైస్తవులు క్రిస్మస్ జరుపుకోవాలా? Should Christians celebrate Christmas? ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు వచ్చిందంటే క్రిస్మస్ ఫుల్ జోష్. లైట్లు, కేక్స్, శాంతా, పార్టీలు, గిఫ్ట్లు. కానీ అసలు ప్రశ్న, క్రైస్తవులు నిజంగా క్రిస్మస్ జరుపుకోవాలా లేక వద్దా? ఇది చాలా మందిని కన్ఫ్యూజ్ చేసే విషయం. ఇప్పుడు చూద్దాం బైబిల్ ఏం చెప్తుంది. అసలు క్రిస్మస్ ఎక్కడి నుంచి వచ్చింది? డిసెంబర్ ఇరవై ఐదున యేసు జన్మించాడని బైబిల్లో ఎక్కడా రాసి లేదు. ఆ తేదీని చర్చ్ తర్వాత ఫిక్స్ చేసింది. అదే సమయంలో రోమన్ పండుగలు, ప్యాగన్ కస్టమర్స్ కస్టమ్స్ కూడా ఉండేవి. సో చాలామంది అంటారు క్రిస్మస్ అనేది క్రైస్తవ పండుగ కాదు, అది ప్యాగన్ ట్రెడిషన్ నుండి వచ్చింది. మరి బైబిల్ ఏమని చెప్తుంది సెలబ్రేషన్స్ గురించి? రోమన్స్ పద్నాలుగు ఐదులో మనం ఏం చూడొచ్చు అంటే, ఒకడు ఒక దినమున మరి ఒక దినము కంటే ముఖ్యమని ఎంచుకొనుచున్నాడు, మరి ఒకడు ప్రతి దినమును సమానమని ఎంచుకొనుచున్నాడు. వారు ప్రతి వారును తమ మనస్సులో నిశ్చయముగా ఉండవలెను. అంటే ఒకరికి ఒక రోజు స్పెషల్, మరొకరికి కాదు. కానీ అది దేవుని మహిమ కోసం చేయాలి. కొలసియన్స్ మూడు పదిహేడులో ఏమని చూడొచ్చంటే, మీరు ఏదైనా చేయునప్పుడు యేసుక్రీస్తు నామమునందు చేసి ఆయన ద్వారా దేవునికి కృతజ్ఞతలు చెల్లించుడి. మరి క్రిస్మస్ అంటే కేవలం చెట్టు, గిఫ్ట్లు, కేక్స్ కాదు. క్రిస్మస్ అంటే దేవుడు మనిషిగా వచ్చాడు, యేసు జననం, రక్షణకు ఆరంభం. అంటే క్రిస్మస్ జరుపుకోవడం రాంగ్ కాదు, కానీ అది కమర్షియల్, వరల్డ్లీ పార్టీస్, డ్రింకింగ్, డాన్సింగ్కి మారిపోతే అది బైబిల్లోని క్రిస్మస్ కాదు. ఇమాజిన్ మీరు బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారని పెద్ద కేక్, గిఫ్ట్స్, డ్యాన్స్, పార్టీ అన్నీ చేస్తారు. కానీ బర్త్డే బాయ్ ఆర్ గర్ల్ని ఇన్వైట్ చేయలేదు. అదెలా ఉంటుంది? చాలామంది క్రిస్మస్ జరుపుకుంటున్నారు, కానీ క్రీస్తు లేకుండా క్రిస్మస్ చేస్తున్నారు. అయితే క్రైస్తవులు క్రిస్మస్ జరుపుకోవాలా? అవును, జరుపుకోవచ్చు. కానీ అది కేవలం ట్రెడిషన్ కానీ వరల్డ్లీ ఫెస్టివల్ కానీ కాకుండా యేసును సెలబ్రేట్ చేసే రోజుగా ఉండాలి. అదే నిజమైన క్రిస్మస్. మరి మీరేమనుకుంటున్నారు? క్రైస్తవులు క్రిస్మస్ జరుపుకోవాలా లేక వద్దా? మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ ఆధారిత విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.